నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. మనం వాస్తు గురించి వీడియోలు చేస్తున్న సందర్భంలో వెస్ట్ సైడ్ రోడ్, పడమర దిక్కు వైపు రోడ్డు ఉన్నప్పుడు ఆ ఇంటికి ఆ నైరుతి మూలగా ఇల్లు నిర్మించడం అనేది సహజం. కానీ west road ఉన్నప్పుడు నైరుతి మూల ఇల్లు నిర్మించినప్పటికీ ఇంటి ముందు ప్లేస్ విషయంలో చాలా అపోహలు అలాగే ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం. ఆ west road ఉన్నప్పుడు ఇంటి ముందు ప్లేస్ ఎలా నిర్ణయించుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోలో చూపిస్తున్నట్లుగా మన ప్లేస్ ఏదైతే ఉందో దానికి west road అంటే పడమర దిక్కు వైపు రోడ్డు ఉంటే ఆ ఇంటి స్థలానికి మనం ఇల్లు నిర్మించుకునేటప్పుడు ఎదుర్కొనే సమస్యలు ఎలా ఉన్నాయంటే, ముఖ్యంగా మన ప్లేస్ ఎంత ఉన్నప్పటికీ ఖచ్చితంగా మన ఇల్లు అనేది నైరుతి వైపుగా ఉంటుంది. నైరుతి మూలగా ఇల్లుని నిర్మించుకోవడం అనేది సహజంగా ఎవరికైనా తెలిసిన రూల్. అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే, ఎప్పుడైనా ఉన్న మొత్తం ప్లేస్ లో కూడా మనం సౌత్ తక్కువ ప్లేస్ వదులుకోవాలి, అంటే తక్కువ ప్లేస్ ఉంచాలి, అంటే దక్షిణం వైపు తక్కువ ప్లేస్ ఉంచుకోవాలి, మరియు పడమర వైపు చాలా తక్కువ ప్లేస్ ఉంచుకోవాలి. మిగిలినదంతా ఏదైనా ఖాళీ ప్లేస్ ఉంటే కనుక ఈస్ట్ ఎక్కువ ఉంచుకోవాలి, అలాగే నార్త్ ఎక్కువగా ప్లేస్ అనేది వదులుకోవాలి అనుకుంటున్నాం. ఈ విధంగా ఇల్లు నిర్మించుకోవాలనేది వాస్తులో అందరూ చెప్తున్నది మనకు తెలుసు. మరి పడమర రోడ్డు ఉన్నప్పుడు ఈ విధంగా ఇల్లు నిర్మించుకుంటుంటే ఏమవుతుందంటే ఇల్లు అంతా కూడా ఇంచుమించు రోడ్డుకు దగ్గరగా వచ్చేస్తుంది, రోడ్డు వైపుగా ఉంటుంది. ఉన్న ప్లేస్ అంతా కూడా వెనక వైపు అంటే ఈస్ట్ వైపు ఉంటుంది, లేదా నార్త్ వైపు ఉంటుంది. ఇలా రోడ్డు దగ్గరగా వస్తున్నప్పుడు ఇంటి ముందు అనేది సహజంగా ప్లేస్ ఉంచుకోవడం, ఎక్కువ ప్లేస్ ఉంచుకోవడం, ఆ ఇంటి ముందు ఆ ప్లేస్ని వాడుకోవడం, పార్కింగ్ కానీ లేదా ఏదైనా పూల మొక్కలు పెట్టుకోవడానికి కానీ, లేదా మన సహజంగా ఈస్ట్ వైపు అయితే ఖచ్చితంగా ఇంటి ముందు ప్లేస్ ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. west road ఉన్నప్పుడు మేము కూడా సహజంగా ప్లాన్ ఇచ్చినప్పుడు కూడా పడమర వైపు తక్కువ ప్లేస్, అలాగే దక్షిణం వైపు తక్కువ ప్లేస్ పెట్టే ఇస్తాం. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుంది అంటే, సహజంగానే ఇంటి ముందు భాగంలో ఎక్కువ ప్లేస్ ఉంచుకోవాలి అనుకుంటారు. మరి ఇక్కడ మన ఇంటికి తూర్పు రోడ్డు ఉంటేనేమో ఈ ఈ ప్లాన్ అనేది కరెక్ట్గా మనకు సరిపోతుంది, ఏ ఇబ్బంది లేదు, ఇది వాస్తుపరంగా పర్ఫెక్ట్, మనకి ఇబ్బంది లేదు. మరి ఎక్కడ సమస్య వస్తుంది? west road, పడమర రోడ్డు ఉన్నప్పుడు మనకు సమస్య వస్తుంది. కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే, ఒకవేళ మన ఇంటికి కనుక పడమర రోడ్డు ఉంటే సహజంగా ఈ ప్లాన్ అనేది దక్షిణం రోడ్డు ఉన్నా ఉత్తరం రోడ్డు ఉన్నా లేదా ఈస్ట్ రోడ్డు ఉన్నా కూడా, తూర్పు రోడ్డు ఉన్నా కూడా ఈ నైరుతి వైపు ఇల్లు నిర్మించుకోవడంలో ఎటువంటి ఇబ్బంది తలెత్తదు. మరి ఎప్పుడైతే పడమర రోడ్డు ఉన్నప్పుడు ఇక్కడ ప్లేస్ ఎక్కువ వదులుకోవాలి, ఎక్కువ ఉంచాలి అనుకుంటాం కాబట్టి రాచవీధి వైపు, ఇది పడమర రోడ్డుకి దీన్ని రోడ్డు ఉంటే దీన్ని రాచవీధి అంటాం. మన ప్లేస్ కి పడమరలో రోడ్డు ఉంది కాబట్టి ఇది రాచవీధి అంటారు. రాచవీధి వైపు మనం ఎక్కువ ప్లేస్ వదులుకోవచ్చు, అంటే ఉంచుకోవచ్చు, ఎక్కువ ప్లేస్ పెట్టుకోవచ్చు. అంటే మనకి ఉన్న దాంట్లో ఇక్కడ ఒక ఈస్ట్ కంటే ఈస్ట్ ఒక ఐదు అడుగులు వదిలేమనుకోండి, ఫైవ్ ఫీట్స్, ఇక్కడ ఫోర్ ఫీట్స్ వరకు పెట్టుకోవచ్చు. ఇల్లు ఇల్లు అనేది పడమరలో ఫోర్ ఫీట్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. లేదంటే ఇక్కడ మనకు టెన్ ఫీట్స్ వరకు ఉంటే ఈస్ట్ భాగం, ఇక్కడ నైన్ ఫీట్స్ వరకు, ఇంచుమించు నైన్ ఫీట్స్ వరకు ఇక్కడ ప్లేస్ ఇచ్చుకొని ఇక్కడ నుంచి ఇల్లు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది ఏ సందర్భంలో అంటే ఖచ్చితంగా పడమర రోడ్డు ఉన్నప్పుడు, అంటే రాచ వీధి, మనం ఇంట్లోంచి బయటకు వచ్చే మొట్టమొదటి పెద్ద వీధి ఏదైతే ఉందో అది పడమర రోడ్డు అయినప్పుడు తూర్పు కంటే ఒక్క అడుగు తక్కువగా ప్లేస్ పెట్టుకోవచ్చు. మరి తూర్పు కంటే ఎక్కువ పెట్టుకోకూడదు, అది ఫస్ట్ పాయింట్. తర్వాత ఎలాగో సౌత్ మనకు అంత అవసరం లేదు, ఇది తక్కువే ఉంటుంది, ఒక టూ ఫీట్స్ అలాగ పెట్టుకుంటాం. ఉంటే నార్త్ ఎక్కువ ప్లేస్ పెట్టుకుంటాం, టెన్ ఫీట్స్ అలాగా. ఇక్కడ అర్థమైంది కదా, మనకి ఎంత ప్లేస్ ఉన్నా కానీ ఈ తూర్పు ఒకవేళ రెండు అడుగులు పెట్టుకోగలిగితే పడమర ఒక అడుగే పెట్టుకోండి. ప్లేస్ లేనప్పుడు మనం ఏం చేయలేం కదా. కాకపోతే మనకి ఎక్కువ ప్లేస్ ఉన్నప్పుడు తూర్పు కంటే తక్కువ ప్లేస్ ఉంచుతూ ఇల్లు ఈ విధంగా నిర్మించుకోవచ్చు. మూలకి ఓన్లీ ఇలా వచ్చేసి నైరుతి మూలలోనే ఇల్లు ఉండాల్సిన అవసరం లేదు, దక్షిణం వైపుగా ఉంటుంది. పడమర కూడా ఎక్కువ ప్లేస్ వదులుకుంటాం, ఉంటే ఉత్తరం ఉంచుతాం, అలాగే తూర్పు ఖచ్చితంగా ఉంచుతాం, అది అందరికీ తెలిసిందే. మరి ఈ విధంగా నిర్మించుకోకపోతే ఈ విధంగా నిర్మించుకోవచ్చు. ఇక్కడ సమస్య ఏమిటి అంటే చాలా మంది ఇలా నిర్మించుకున్నప్పుడు ఎక్కువ ప్లేస్ ఉన్నప్పుడు వచ్చేసి మళ్ళీ ఇక్కడ వాలు వరండా, అంటే ఒక రేకులు ఏదన్నా నిర్మించుకుంటే, రేకులు షెడ్ ఏదన్నా నిర్మించుకుంటే దాన్ని వాలు వరండాగా ఇలాగ రేకులు ఇలా వాలు కిందకు వాలు వరండా అంటారు. ఇది రేకులు మన ఇంటి ముందు కింది వైపు అంటే రోడ్డు వైపు కిందికి, ఇంటి వైపు పైకి ఉండే విధంగా నిర్మించుకోకుండా మన ఇంటి వైపు డౌన్ ఉండి రోడ్డు వైపు హైట్ గా ఉండే విధంగా నిర్మించుకోవాలి. ఈ తప్పు చేయకూడదు, ప్లేస్ ఉంది కదా అని చెప్పి ఈ నిర్మాణంలో తప్పు చేయకూడదు. కానీ ఇంటి ముందు రాచవీధి కాబట్టి పడమర వీధి ఉన్న వాళ్ళు ప్లేస్ ఉంచుకోవచ్చు. పడ ఇంకో సమస్య ఏమిటంటే పడమర వైపు ప్లేస్ ఉంచుకోకుండా నార్మల్గా సహజంగా వాస్తుబద్ధంగా మనం ఇల్లు అనేది ఈ విధంగా నిర్మించామనుకోండి, అంటే ఇటు ఒక రెండు అడుగులు దక్షిణం, ఇటు ఒక రెండు అడుగులు పడమర, ఇటు ఒక ఐదు అడుగులు తూర్పు, ఇటు ఒక ఆరు అడుగులు ఉత్తరం ఉంచి ఇలా నైరుతి దిశగా సాధారణంగా వాస్తు ప్రకారంగా నిర్మిస్తే ఇది రోడ్డు కదండి, ఇది మన ప్లేస్. ఇదే కాకుండా మన ప్లేస్ పక్కన ఇంకా ప్లాట్ ఉంటుంది ఇంకొకరిది, ఇది ఒక ప్లాట్, ఇది ఒక ప్లాట్ అనుకుందాం. వాళ్ళు వాస్తు పాటించని వాళ్ళు కావచ్చు, వేరే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కావచ్చు, లేదా మనలో కూడా హిందువుల్లో కూడా వాస్తు పాటించని వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా ఇదంతా అనవసరం, మాకు ఇలా ఉంది ప్లేస్, మేము ఇల్లు ఈ విధంగా నిర్మించుకుంటాం, ఇక్కడ ఇంటి ముందు మొత్తం ప్లేస్ పెట్టుకుంటాం అంటాడు. ఓకే, ఇటువైపు కూడా అంతే, వాళ్ళు ఇంటి ముందు మొత్తం ప్లేస్ ఉంచుతాం, ఇదేం వాస్తు, ఇంటి ముందు ప్లేస్ ఉండాలి కానీ అని చెప్పి అతను కూడా ఇల్లు వెనక్కి నిర్మించుకుంటాడు. ఇలాంటప్పుడు మనం కనుక హండ్రెడ్ పర్సెంట్ వాస్తు పాటిస్తూ ఇంటి ముందు పడమర అయినా సరే ఎలా ప్లేస్ ఉంచుకుంటాం అనే విధంగా ఇలా నిర్మిస్తే ఇది దోషం అవుతుంది. ఎందుకంటే కరెక్ట్ వాస్తు తెలిసి కూడా మనం దోషం చేస్తున్నాం. అందుకనే ఇక్కడ ఏం దోషం అవుతుంది చూడండి. ఈ వీధి చూపు అనేది ఈ ఇల్లు వెనక్కి ఉండటం వల్ల డైరెక్ట్ గా వీధి చూపు అనేది ఇలా మన ఇంటి మీద పడుతుంది. ఇదేంటి? దక్షిణ నైరుతి వీధి చూపు, ఇది మంచిది కాదు కదా. అలాగే ఇటు నుంచి ఉత్తర వాయువ్యం వీధి పోటు, ఈ ఇల్లు వెనక్కు ఉంది కాబట్టి, ఈ రెండు ఇల్లులు వెనక్కు ఉన్నాయి కాబట్టి మనకు వాస్తు తెలుసు. మనం పడమర వైపు ప్లేస్ తక్కువ పెట్టుకుందాం అనుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు సిద్ధాంతం అడిగితే నైరుతే మీరు ఇల్లు నిర్మించుకోవాలన్నాడు, నిర్మించుకున్నాం. పడమర ఖచ్చితంగా రెండు ఫీట్లే పెట్టాం, దక్షిణం రెండు ఫీట్లే పెట్టాం, తూర్పు ఎక్కువ వదులుకున్నాం, ఉత్తరం ఎక్కువ వదులుకున్నాం, కరెక్ట్గా వాస్తు పాటించాం. ఇక్కడ ఏం జరిగింది మరి? అటువైపు ఇల్లు ఇటువైపు ఇల్లు వెనక్కు ఉన్నాయి. దీనివల్ల మనకి కృత్రిమంగా ఆర్టిఫిషియల్ వీధి పోటు వచ్చిందా లేదా, అది దోషం అవుతుంది కదా. ఇక్కడ ఎందుకు జరిగింది ఇలా? మామూలుగా అయితే తూర్పు వీధి తూర్పు రోడ్డు ఉన్న వాళ్ళైతే వీళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ముందు ప్లేస్ వదులుకుంటారు. ఎంత వాస్తు తెలియని వాళ్ళైనా వాస్తు పాటించని వాళ్ళైనా ఇంటి ముందు ప్లేస్ వదులుకుంటారు. తూర్పు రోడ్డు ఉంటే వెనక్కే ఉంటుంది వాళ్ళ ఇల్లు కూడా, మన ఇల్లు వెనక్కే ఉంటుంది, వీధి పోట్లు ఉంటుంది. పడమర ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఖచ్చితంగా పడమర రోడ్డు ఉన్నప్పుడు సాధారణ వాస్తు సిద్ధాంతాలను పాటిస్తే కుదరదు. సాధారణ వాస్తు సిద్ధాంతాలు చెప్పినట్లుగా పడమరలో తక్కువ రోడ్డు ఉండాలి, అది తప్పు. తక్కువ పడమరలో తక్కువ ప్లేస్ ఉండాలి, అది ఒక్కొక్కసారి తప్పు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ అర్థమైంది కదా లాజిక్ మీకు. అందుకని పడమర రోడ్డు ఉన్నప్పుడు సాధారణ వాస్తు నియమాలు పాటించేసేసి ఇల్లు నిర్మించుకుంటే కొంత లోపాల వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయి. మనం పడమర ఇల్లులు పరిశీలించినప్పుడు వాళ్ళంతా వాస్తు ప్రకారమే చేసామండి, మాకు వాస్తు తెలుసు, ఎవరికైనా థర్టీ ఫార్టీ పర్సెంట్ వాస్తు తెలుస్తుంది, తెలుసు, కరెక్ట్గానే చేసామని, అయినా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు మనం ఇంటిని సందర్శించినప్పుడు ఇలా జరిగింది, కొన్ని ఇల్లులు ఇలా జరిగింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం మ్యాక్సిమం ఒకవేళ వాళ్ళ ఇల్లులు ముందుకున్నా సరే మనకేం ఇబ్బంది లేదు, మన ఇల్లు వెనక్కుంటే మనకేం ఇబ్బంది లేదు. చెప్తున్నాను కదా, రాచవీధి వైపు ఎక్కువ ప్లేస్ వదులుకోవచ్చు అన్న నియమం కారణంగా మనం పడమర వైపు ఎక్కువ ప్లేస్ వదులుకోవచ్చు. అదే ఇంటి వెనకాల మనకు పడమర అయితే అంత ప్లేస్ వదులుకోము. అదే ఇంటి ముందు కాబట్టి మాత్రమే వదులుకుంటున్నాం, ఎందుకంటే అన్నిటికీ వాడుకుంటాం. అదే ఇంటి వెనకాల అయితే అది తక్కువ వాడుకోవడం వల్ల, అక్కడ తక్కువ లెవెల్ మెరక తక్కువ ఉండటం వల్ల ఆ వర్షపు నీరు ఆగితే మురిగుంటలా ఏర్పడి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి రోగాలు వస్తాయనే ఉద్దేశంలో సహజంగానే పడమర వైపు తక్కువ ప్లేస్ వదులుకోమంటారు. సరే, అది సైంటిఫిక్ రీజన్ వేరే ఉంది, వాస్తుగా సింపుల్గా మనం పడమర వైపు తక్కువ ప్లేస్ వదులుకోండి అని చెప్తాం అంతే. లోతుగా వెళ్తే అది వేరే సబ్జెక్ట్ ఉంది, చెప్దాం. ఈ విధంగా పడమర వైపు ఇంటి నిర్మించే వారికి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే మేము ఖచ్చితంగా మీకు సలహాలు సూచనలు ఇవ్వగలమని చెప్తూ ధన్యవాదాలు. Thank you.